మేము ప్రశాంతంగా మీకు తెలవైంది సార్, మరి ప్రశాంతంగా మేము ఫోటో తీసుకోవడానికి వస్తాం. మీరు లోపల స్టాచ్యూ దగ్గర అంటే ఫోటో తీసుకోండి. అదిగో ఇక్కడ రాజకీయాలు కాలాలు అది ఇదే విధంగా ఉండవు కదా. మీరే ఏం చెప్పండి, మీరు ఎందుకు కావాలి చెప్పండి, తర్వాత మాట్లాడతాను. అమర్ రహే అమర్ రహే మేకపాటి గౌతమ్ రెడ్డి, మేకపాటి గౌతమ్ రెడ్డి గారి ఆశయాలను గౌతమ్ రెడ్డి అమర్ రహే అమర్ రహే గౌతమ్ రెడ్డి. మంత్రి వాళ్ళకు మేము సూచించేది ఏంటంటే తప్పనిసరిగా ఈ విషయం మీద పునర్ ఆలోచించండి. గౌతమ్ రెడ్డి గౌతమ్ రెడ్డి గారు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిగా చూడాల్సిన అవసరం లేదు. ఒక పార్టీ కోణంలోనే ఆయన్ని చూసి ఒక పార్టీకి ముద్రేసి ఆ విధంగా మీరు కక్ష పేరు తీసేస్తే కక్ష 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 సాధింపు చర్యల్లో భాగంగా ఆ సంగం బ్యారేజీకి పేరు తీసేసి ఆయన ముద్రను చెరిపేయాలనుకోవటం అది చాలా తప్పు. ఆయన మీరు పేరు మాత్రమే జరిపారు. ఆయన ప్రజ ప్రజల హృదయాల్లో నిత్యం ఎప్పుడు ఆయన మేకపాటి గౌతమ్ రెడ్డి అంటే ఈ జిల్లా ప్రజలందరూ గుర్తుండుకునే గుర్తు పెట్టుకునే రాజకీయాలు ఉన్నంత వరకు గుర్తు పెట్టుకున్న మహోన్నత వ్యక్తి. ఆయన పేరు సంగం బ్యారేజీకి తొలగించినంత మాత్రాన మీరు ఆయన్ని మరిపించాలనుకోవటం చాలా తప్పు.
మేకపాటి గౌతమ్ రెడ్డి గారి పేరు సంగం బ్యారేజ్కి ఈరోజు తీసేయడం అంటే వాళ్ళు రాక్షస ఆనందం పొందడం తప్ప అంతకు మించి ఏమీ లేదు. ఇక్కడ పేరు ఉన్నంత మాత్రానే ఆయన గుర్తుంటారు, పేరు లేకపోతే ఆయన్ని మర్చిపోతారు అనుకుంటే వాళ్ళు నిజంగా భ్రమల్లో బతుకుతున్నట్టే అనుకోవాలి. ప్రజెంట్ ఉండే టీడీపీ గవర్నమెంట్ పేర్లు తీసేసినంత మాత్రాన nellore బ్యారేజ్కి కానీ సంగం బ్యారేజ్కి కానీ వాళ్ళని మర్చిపోతారు, పేర్లు చూస్తేనే గుర్తొస్తారు అనుకోవడం చాలా తప్పైన విషయం. ఈరోజు లెక్కలు చూసుకుంటే వైఎస్ఆర్ గారి ప్రభుత్వంలో కానీ తర్వాత జగనన్న వచ్చిన తర్వాత సిక్స్టీ సెవెన్ పర్సెంట్ వైఎస్ఆర్సీపీ సంగం బ్యారేజ్కి ఫండ్స్ ఇచ్చింది, మిగిలింది మాత్రమే టీడీపీ టైంలో వచ్చింది.
అలాంటిది అలా చూసుకున్నా కూడా మీరు లాస్ట్లో వచ్చి కొంచెం డబ్బులు పెట్టి పేర్లు పెట్టేసుకుంటారా అంటే ఫండ్స్ వైజ్ కూడా రాజశేఖర్ రెడ్డి గారి టైంలో కానీ ఇక్కడ కానీ ఫండ్స్ కూడా ఎక్కువ ఇచ్చింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే, కంప్లీట్ చేసింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే.